మనకందరికీ తెలిసిన విషయమే. దానియేలు సింహాల బోనిలో ఉన్నాడు. దానియేలు ఎక్కడ ఉన్నాడు? సింహాలలో బోనులో ఉన్నప్పుడు ఆ సింహాలను ఏం చేశాడు? సెక్యూరిటీగా దేవుడు మార్చాడు.
మార్చాడు.
ఏ హానియు జరగలేదు, ఏ హానియు జరగలేదు.
చేయలేదు.
ఎందుకంటే దానియేలుకు దేవుడు తోడుగా ఉన్నాడు.
జరగలేదు.
దానియేలుకు ఎవరు తోడుగా ఉన్నారు?
హల్లెలూయా. దేవుడు తోడుగా ఉన్నాడు.
దేవుడు కాపుదల ఉన్నాడు. దేవుని యొక్క ప్రభావం అతనికి ఉన్నది. అతని చుట్టూ దేవుని యొక్క కంచె ఉన్నది కనుక, అతని చుట్టూ దేవుని యొక్క కంచె ఉన్నది కనుక దానియేలుకు ఏ అపాయము లేదు. సింహములన్నీ కూడా ఆకలితో ఉన్నాయి. సింహములన్నీ కూడా ఆకలితో ఉన్నాయి. అయినను దానియేలును ముట్టుకొనలేదు. దానియేలునకు ఏ అపాయము జరగలేదు. మనం గమనించి దానియేలు గ్రంథము 6వ అధ్యాయము మనం గమనించినట్లయితే 22వ వచనములో,
దానియేలు 6వ అధ్యాయము 22వ వచనము. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతను రప్పించి
సింహములు నాకు ఏ హానియు
చేయకుండా వాటి నోళ్ళు మూయించెను.
ఆ సింహాలు ఏ హాని చేయకుండా వాటి నోళ్ళు ఏం చేశారు? మూయించు. ఎలా మూయించాడంటే దేవుని కాపుదల ఉన్నది, దేవుని యొక్క కంచె ఉన్నది. ఏ సింహము కూడా ఏం చేయలేదు, ఏ పాము కూడా ఏం చేయలేదు, ఏ విధమైనటువంటి పులి కూడా ఏం చేయలేదు, ఏం చేయలేదు. ఎందుకంటే దేవుని కాపుదల ఉన్నప్పుడు సింహాలు ఏమి చేయలేవు, పాములు ఏం చేయలేవు, విష సర్పాలు కూడా ఏమి చేయలేవు, ఏది చేయలేదు. సాతాను ప్రభావం కూడా ఏమీ చేయలేదు. లోకములో ఏ అపాయము మనకు ఉండదు, ఏ అపాయము ఉండదు. మనం గమనించినట్లయితే షద్రక్, మేషక్, అబేద్నెగోలు అనువారు అగ్నిగుండములో పడవేశారు. ఆ అగ్నిగుండములో పడవేసినప్పుడు ఆ అగ్ని వలన వారికి ఏ విధమైన హాని కలగలేదు. అగ్నిలో వేయబడినప్పుడు వారి ముగ్గురిని అగ్నిలో వేయడానికి వెళ్ళినా ఎవరైతే ఉన్నారో వేయడానికి వెళ్ళిన మనుషులేమో అగ్నిలో కాలిపోయారు, మాడిపోయారు. కానీ వేయబడినటువంటి షద్రక్, మేషక్, అబేద్నెగోలు ఏ హాని జరగలేదు. వారి తల వెంట్రుకల్లో ఒకటైనా కూడా నశించుకోలేదు. మరి వారు వేసుకున్నటువంటి వస్త్రములో అగ్ని వాసన కూడా వస్త్రానికి రాలేదు.
స్మెల్ కూడా
అంత గొప్పగా దేవుని యొక్క కాపుదల ఉంటుంది. ఆయన మార్గముగా నీవు ఉండగలిగితే, ఆయన మార్గములో నీవు నడవగలిగితే, ఆయననే ఒక మార్గముగా నువ్వు ఎంచుకోగలిగితే, ఆయననే ఒక మార్గముగా నువ్వు ఎంచుకోగలిగితే దేవుని యొక్క అద్భుతమైనటువంటి కాపుదల ఉంటుంది. దేవుని యొక్క అద్భుతమైనటువంటి కాపుదల ఉంటుంది. అంటే ఎవరితో మనకి హాని ఉంటుందో.